శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారని ఆశిస్తూ దేవీ నవరాత్రులలో రెండవ రోజైన ఆ అమ్మవారు మనకి గాయత్రీదేవిగా దర్శనమిస్తోంది, పూజలను అందుకుంటుందండి. ఈ రోజున ఆ గాయత్రీదేవిని అలంకరించుకుని పూజించుకుని అందరూ పునీతులవుతారని ఆశిస్తున్నాను. యథావిధిగా మా గ్రామంలో రెండవ రోజు కూడా స్వామివారికి అభిషేకం, అమ్మవారికి అర్చన, అన్ని కార్యక్రమాలు చాలా వైభవపేతంగా పూర్తయ్యాయండి. స్వామివారి అభిషేకాన్నే మీకు చూపిస్తున్నాను. అభిషేకంతో పాటు అమ్మవారి దర్శనం కూడా కలుగుతుంది. చూడండి వీడియోలో పూర్తిగా. అభిషేకానికి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె, విభూది, పళ్ళ రసాలు, కొబ్బరి నీళ్లు, వీటన్నిటితో స్వామివారికి అభిషేకం జరుగుతుందండి. వేద మంత్రాలతో, వేద పఠనంతో, ఎంతో నియమనిష్టలతో జరుగుతుంది. ఆ చంద్రమౌళీశ్వర స్వామివారికి అభిషేకం అనేది చాలా వైభవంగా జరిగింది. స్వామివారికి అభిషేకం పూర్తయిన తర్వాత అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో కుంకుమార్చన జరుగుతుందండి. ఆ అర్చన, అమ్మవారి దర్శనం చూసి తరిస్తారని ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. చూపించాలనే ఆశతో, కోరికతో ఈ వీడియో తీస్తున్నానండి. చాలా వైభవంగా జరుగుతున్నాయి మా గ్రామంలో మాత్రం దేవి శరన్నవరాత్రులు. అలాగే గాయత్రీ దేవి గురించి నాకు తెలిసిన ఒక చిన్న మాట. బ్రహ్మదేవుల వారు రాజస్థాన్లో పుష్కరిణి అనే ప్రాంతంలో ఆయన హోమం చేయాలని నిర్ణయించుకున్నప్పుడు, పుష్కరిణి ప్రాంతం అంటే పంచతీర్థాలలో ఒకటి అని చాలా పేరు పొందిన తీర్థమండి. అక్కడ బ్రహ్మదేవుల వారు హోమం చేయడానికి నిర్ణయించుకున్నప్పుడు సరస్వతీదేవి వారు అలంకరించుకుని రావడానికి ఆలస్యం అవడంతో బ్రహ్మదేవుల వారు విష్ణుమూర్తిని అడిగారట, ఇప్పుడు ఏం చేయాలి అని. ఇప్పుడు విష్ణుమూర్తి ఒక గోపికను పంపించి ఆ గోపికను ఆ గోపికకు గాయత్రీదేవిగా నామకరణం చేసి అలంకరించి ఆ అమ్మవారిని పూజలో కూర్చుండబెట్టారు. యజ్ఞయాగాదులు అన్నీ సక్రమంగా పూర్తి చేసి ఆ జనులందరికీ సుభిక్షమైన సంపదను పొందేలా చేశారు ఆ గాయత్రీదేవి. గాయత్రి మంత్రానికి ఎంత ఇది ఉందో మనకు తెలుసు. ఆ గాయత్రి మంత్రానికి అర్థం, పరమార్థం, వేదాలకు ఆది దేవతగా నిలిచే ఈ గాయత్రి దేవత పంచముఖాలతో ఉంటుందండి. అమ్మవారి స్వరూపం పది హస్తాలతో ఉంటుంది ఆ జగన్మాత. ఆ హస్తాలతో, పంచముఖాలతో, పది హస్తాలతో స్వా అమ్మవారు చాలా వైభవంగా మనకి దర్శనమిస్తూ ఉంటారు. అలాంటి అమ్మవారినే ఈ రోజున మనం కూడా ఆరాధించుకునే అదృష్ట భాగ్యం, దర్శనం చేసుకునే భాగ్యం కలిగిందని మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా సంతోషంగా ఉందండి. ఆ గాయత్రీదేవి ఆశీస్సులు మనందరికీ ఉండాలి. నేను మా ఇంట్లో అమ్మవారిని అలంకరించుకుని యథావిధిగానే బ్రహ్మముహూర్తంలోనూ లేచి జమ్మి చెట్టు వద్ద పూజను చేసుకుని, తులసమ్మ వద్ద పూజను ముగించుకుని, పూజా గదిని అలంకరించుకుని, అమ్మవారికి నైవేద్యాలను సం తయారు చేసుకుని నేను ఈ వ్రతాన్ని చేసుకున్నానండి. ఈ అమ్మవారి పూజను ఇలా అలంకరించుకుని గాయత్రి అష్టోత్తర శతనామావళితో అమ్మవారికి నూట ఎనిమిది పూలతో, మందార పుష్పాలతో ఈరోజు నాకు అవి కుదిరినాయండి. ఆ అమ్మవారికి నూట ఎనిమిది మందార పుష్పాలతో అర్చన చేసుకున్నానండి. మనసు అనేది చాలా ఆనందంగా ఉంది. పూజలో ఏ వస్తువు లోపమైనా భక్తి శ్రద్ధలనేది ఆ అమ్మవారికి చాలా ముఖ్యం. మనస్సు నిండా ఆ అమ్మవారిని కొలుచుకుని మనం పూజను చేసుకుంటే ఆ తల్లి దీవెనలు ఆశీస్సులు మనందరికీ ఉంటాయి. ఆ గాయత్రీదేవి మనందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా రేపటి రోజున అన్నపూర్ణాదేవిగా ఆ అమ్మవారు దర్శనం ఇస్తోంది. ఆ అన్నపూర్ణాదేవికి దద్దోజనం అనేది ప్రసాదం నైవేద్యంగా సమర్పిస్తాం కదా. మీకు ఏది కుదిరితే అదే చేసుకుని అమ్మవారిని పూజించుకుంటారని ఆశిస్తున్నాను. ఏ ఒక్కరికైనా మీకు కుదిరితే పశుపక్షాదులకైనా సరే ఎవరికైనా సరే భోజనం అనేది పెట్టడం చాలా శుభదాయకం. అన్నదాన అన్ని దానాలలో కన్నా అన్నదానం అనేది చాలా శ్రేష్టమైనది కదండి. తృప్తిగా ఉంటుంది మనకు. దానం చేసిన మనకు, భోంచేసిన వాళ్ళకి కూడా అలాంటి దానం రేపు కుదిరితే చేసుకోండి.
పశుపక్షాదులకైనా పర్వాలేదు, మీకు తోచింది ఏదైనా పెట్ట పెడితే చాలా శుభ ఫలితాలు కలుగుతాయండి. ఆ అన్నపూర్ణాదేవి అనుగ్రహిస్తుంది మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మన గ్రామాన్ని, ఈ జగత్తుని అందరినీ ఆ అన్నపూర్ణ అమ్మవారు కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గాయత్రీదేవి పూజనైతే ఇలా చేసుకున్నాం కదా, ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మీరు కూడా పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ రూపంలో తెలపండి. నాలో ఏదైనా తప్పు కానీ లోపం కానీ అనిపించినా కూడా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, వాటిని నేను సరిదిద్దుకుంటాను. నా ఛానల్ని మీరందరూ ముందుకు తీసుకువెళతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Jyoti Bhakti Vlogs ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తున్నానండి. నేను ఈ దేవీ నవరాత్రులలో ఈ పదకొండు రోజులు పాదరక్షలు వేసుకోకూడదని నిష్ఠ అనేది నాకు నేనే అనుకుని పెట్టుకున్నానండి. ఆ అమ్మవారికి ఉల్లి వెల్లుల్లి తినకుండా, పాదరక్షలను ధరించకుండా నీ వ్రతాన్ని చేస్తాను తల్లి, చేయించు అని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.